శ్రోతలందరికీ నమస్కారం. హైదరాబాద్ ఎయిర్పోర్టులో ఫ్లైట్ దిగిన వెంటనే హడావుడిగా ఎయిర్పోర్టు బయటికి వచ్చి తను బుక్ చేసుకున్న ట్యాక్సీలో ఎక్కి కూర్చున్నాడు అనిరుద్. కారు వేగంగా ముందుకు సాగుతుంది. తన ఆలోచనలు ఏమో వెనక్కి వెళ్తున్నాయి. జేబులో నుండి అడ్రస్ కాగితం తీసి ఒకసారి తన చేతులతో తడిమి మళ్ళీ జేబులో పెట్టుకున్నాడు అనిరుద్. బాబు, ఏసీ ఆఫ్ చేయి అని డ్రైవర్తో చెప్పి కార్ విండో నుండి తల బయటికి పెట్టగానే తాకిన చల్లగాలి తల్లి ప్రేమలా అనిపించి ఆమె తనతో మాట్లాడిన చివరి మాటలు గుర్తొచ్చాయి. బాబు, మీ నాన్నగారు చనిపోయినప్పటి నుండి నువ్వే ప్రాణంగా బ్రతుకుతున్నాను. నువ్వే నాకు ప్రపంచం. కానీ నేను తప్పు చేశాను. ఆ పాపం వల్లనే ఈరోజు క్యాన్సర్ నన్ను మింగేస్తుంది. ఏంటమ్మా అలా మాట్లాడతావు? చీమ కూడా హాని చెయ్యని నువ్వు తప్పు చేశావా? అడిగాడు అనిరుద్. చేశాను అనిరుద్. నిజం చెప్పిన తర్వాత నువ్వు నన్ను అసహ్యించుకోకూడదు. ఏంటమ్మా, ఎవరైనా తల్లిని అలా చేస్తారా చెప్పు అన్నాడు ఓదార్పుగా. నేను నీ కన్న తల్లిని కాదు అనిరుద్. నీ తల్లి మహాలక్ష్మి. తను నేను చిన్నప్పటి నుండి కలిసి పెరిగాం. మా కుటుంబం జమీందారీ కుటుంబం. నాకు పెళ్లి చేశారు. మీ నాన్నగారు ఇల్లరికం వచ్చారు. రెండు సంవత్సరాల వరకు నాకు పిల్లలు కలగలేదు. చేసిన వైద్య పరీక్షలలో పుట్టే అవకాశాలు తక్కువే అని చెప్పారు డాక్టర్లు. మహాలక్ష్మికి నాతో పాటే పెళ్ళయింది. అప్పటికి ఇద్దరు పిల్లలు. నువ్వు చిన్నవాడివి, పొత్తిళ్లలో ఉన్నావు. అప్పుడే మహాలక్ష్మి భర్త పొలం దగ్గర బావిలో పడి దెబ్బలు తగిలి మృత్యువుతో పోరాడుతున్నాడు. ఏడుస్తూ నా దగ్గరకు పరిగెత్తుకొని వచ్చింది, పెద్ద మొత్తంలో డబ్బు కోసం తన భర్తను బతికించుకోవడానికి. నాకున్న పిల్లల మీద ఆశతో తన అవసరాన్ని ఆసరాగా చేసుకుని నిన్ను ఇమ్మని అడిగాను. భర్తను కాపాడుకోవడానికి నిన్ను త్యాగం చేసింది అనేదానికంటే నేను నిన్ను బలవంతంగా లాక్కున్నాను నీ తల్లి దగ్గర నుండి అనే చెప్పాలి. తను ఎంతో ఏడుస్తూ తన భర్త ప్రాణం కోసం తన ప్రాణాన్ని నా చేతులలో పెట్టింది. నీతో అక్కడే ఉంటే మళ్ళీ నిన్నెక్కడ అడుగుతుందో ఏమో అన్న భయంతో అప్పటికప్పుడే మా నాన్నగారు మమ్మల్ని అమెరికా పంపించారు నీతో పాటు. ఇక్కడికి వచ్చిన కొద్ది రోజులకే నా భర్త యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ మహాలక్ష్మికి నేను చేసిన పాపమే నాకు తెలుసు, విధవనయ్యాను. ఆయన చనిపోయినా నిన్ను మాత్రం వదులుకోలేదు. ప్రాణంగా పెంచుతూ వచ్చాను. కానీ చేసిన పాపం ఊరికే పోతుందా? నేను కూడా చనిపోతున్నాను. నేను నా తప్పును సరిదిద్దుకోవాలి అంటే నేను చనిపోయిన వెంటనే నువ్వు మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళు. నేను నీ బిడ్డను అని చెప్పు అంటూనే కన్ను మూసింది సుభద్ర.
ఆ ఆలోచనలలో అనిరుద్ ఉండగానే కారు ఆగింది. సార్, రామాపురం వచ్చాం సార్ చెప్పాడు డ్రైవర్. ఈ ఊరి ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి పోని చెప్పాడు అనిరుద్. డ్రైవర్ ఇక్కడ ఆంజనేయస్వామి గుడి ఎక్కడండి అని అడిగాడు ఒక అతన్ని. ఎవరిల్లు కావాలి మీకు అని అడిగాడు అతడు. వెంటనే వెనకాల ఉన్న అనిరుద్ మహాలక్ష్మమ్మ కావాలి అని చెప్పాడు. ఆవిడ అయితే ఇప్పుడు ఇంట్లో ఉండదు, తను పొలంలో ఉంటుంది. అక్కడికి వెళ్తేనే తనను కలుసుకోవచ్చు. కానీ పొలం ఎక్కడా, ఎలా వెళ్ళాలి అడిగాడు డ్రైవర్. ఊరి చివర పొలం దగ్గర ఆపి కారు దిగిన అనిరుద్ధ్తో, అదిగో తనే ఆ పొలంలో పనిచేస్తుంది, తనే మహాలక్ష్మి అని చెప్పి, అవును మీరెవరు, పెద్దగా చుట్టాలు కూడా ఎవరూ లేరు కదా అన్నాడు. కారులో వచ్చేవాళ్ళు ఎవరబ్బా అన్నట్లుగా. నేను తనను చూడడానికి వచ్చానండి అని చెప్పగానే అతను మహాలక్ష్మిని, ఓ అమ్మా, నిన్ను చూడటానికి పట్నం నుంచి ఎవరో వచ్చారు, తొందరగా రా అని పిలిచాడు. ఎండ తగలకుండా తలకు టవల్ చుట్టుకొని చీర మడిచి పైకి పెట్టుకొని పనిచేస్తున్న మహాలక్ష్మి పొలంలో నుండి మొత్తం బురద చెమటతో నిండి బయటకు వచ్చింది. ఏంటి ఎవరు అన్నట్లు చూసింది అనిరుద్ వైపు. అనిరుద్ధ్కి కన్న తల్లిని అలా చూస్తుంటే దుఃఖం పొంగుకొచ్చింది. చేతుల్లో మొహాన్ని దాచుకొని చిన్న పిల్లాడిలా ఏడుస్తున్నాడు. విషయం తెలిసినప్పటి నుండి ఒక రకమైన ఉద్వేగం, ఆందోళన, అయోమయ పరిస్థితులలో కొట్టుమిట్టాడుతున్నాడు అనిరుద్. మహాలక్ష్మి మనసు భారంగా అయ్యి, ఎవరు బాబు నువ్వు, ఎందుకు ఏడుస్తున్నావు, నీకేం కష్టం వచ్చింది బాబు, నాకు చెప్పు అని మహాలక్ష్మి బతిమాలుతూ తన బురద చేతులతో అతన్ని ముట్టుకోవాలో వద్దో అని సంశయిస్తూ అనిరుద్ ఎదురుగా నిలబడింది. కారు డ్రైవర్ తీసుకొని వచ్చిన సైకిల్ అతను అందరూ అనిరుద్ధ్ను చూస్తున్నారు ఆశ్చర్యంగా. వెంటనే మహాలక్ష్మి చేయిని తన చేతుల్లోకి తీసుకొని, అమ్మా, నేను నీ కొడుకుని సుభద్ర పెంచిన కొడుకునని చెప్పాడు. అంటే అంటే అంది. ఆ కళ్ళల్లో నా కొడుకునేనన్న అనుమానంతో కళ్ళల్లో నుండి నీళ్లు కారుతున్నాయి. ఆనందంతో గుండె పొంగిపోతుంది. ఆమె ప్రేమని గమనిస్తూ తను కూడా తల్లి ప్రేమ కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్న వాడై అనిరుద్ తల్లిని అమ్మా అని గట్టిగా పట్టుకున్నాడు. బాబూ, నువ్వు నా కొడుకువి కదా అని ఇంకా గట్టిగా పట్టుకుంది మహాలక్ష్మి. అవునమ్మా, నీ కొడుకునే.
ఇద్దరూ తనివి తీరా వారి బాధ పోయేటట్లుగా ఆనందం బాధ కలగలిపి ఏడ్చారు. అప్పటికే పొలాల్లో పనిచేస్తున్న అందరూ వారి చుట్టూ గుమికూడి చూస్తున్నారు. మహాలక్ష్మి తేరుకొని అక్కడ నిలబడ్డ ఒక్కొక్కరికి, నా బాబు చిన్నప్పుడు సుభద్రమ్మ నా కొడుకుని తీసుకెళ్ళింది అని చెప్పాను కదా, వాడే నా కోసం అమెరికా నుండి వచ్చాడు అని చెప్తుంటే, నీ కొడుకు అచ్చం దొరబాబులాగానే ఉన్నాడు లక్ష్మి అంటున్నారు. దిష్టి పెట్టకండి, వెళ్ళండి మీరు మీ పనుల్లోకి అని చెప్పి వారందరినీ పంపించింది. తల్లిని ఆర్తితో చూస్తూ, అమ్మ, నాన్న, అన్నయ్య ఏరి అడిగాడు అనిరుద్. ఎవరి కోసమైతే నువ్వు నాకు దూరం అయ్యావో ఆయన నాకు దక్కలేదు. నువ్వు అమెరికా వెళ్ళిన రోజే మీ నాన్న చనిపోయారు అని చెప్పి ఏడుస్తుంటే అక్కడే ఉన్న సైకిల్ అతను వచ్చి తమ్ముడు అన్నాడు. అనిరుద్ను చూస్తూ ఆశ్చర్యంగా అతని వైపు చూస్తున్నాడు అనిరుద్. మహాలక్ష్మి, అనిరుద్ వీడేరా నీ అన్న శ్రీరామ్ అని చెప్పింది. దగ్గరికి వెళ్ళి అన్నయ్య అని గట్టిగా పట్టుకున్నాడు. తమ్ముడు అంటూ ఇంకా గట్టిగా హత్తుకున్నాడు శ్రీరామ్. అనిరుద్, మేము ప్రతిరోజు నీ గురించే ఆలోచించే వాళ్ళంరా. నిన్ను తలుచుకోకుండా ఒక్క క్షణం ఉండేది కాదు అమ్మ. ఎలా ఉన్నాడో తిన్నాడో లేదో అనుకుంటూ ప్రతి క్షణం నీ గురించి కలవరింతలు, నీ గురించిన ఆలోచనలే. అసలు ఎలా ఉండే అమ్మ ఎలా అయిపోయిందో తెలుసా నీ కోసం బెంగ పెట్టుకొని అని శ్రీరామ్ చెప్తుంటే, అన్నయ్య ఇంకా మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను, నేను మీతో పాటే ఉంటాను, ఇక నుండి ముగ్గురం కలిసే ఉందాం అని చెప్పగానే శ్రీరామ్ మహాలక్ష్మి చాలా సంతోషపడ్డారు. విడిపోయిన రక్త సంబంధం ఇరవై మూడు సంవత్సరాల తర్వాత సప్త సముద్రాలు దాటి వచ్చి మళ్ళీ కలిసింది. కథ సమాప్తమండి. రచించిన వారు జి ఐశ్వర్య రెడ్డి గారు. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు.